జిల్లాల పరిధిలో తిరిగే బస్సుల్లో 90% బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం లేదు. మరి ఇంకెందుకు ఆ ఉచిత బస్సు ప్రయాణం? ఈరోజు తీసుకుంటే ఓట్ల కోసం ఎన్నో మాటలు చెప్పిన chandrababu నాయుడు గారు అతని మాటలన్నీ ఇప్పుడు నీటి మూటలుగా మిగిలిపోయాయి. సీఎం అంటే చీఫ్ మినిస్టర్ అనేసి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ chandrababu నాయుడు గారి విషయంలో సీఎం అంటే C for cheating, M for మోసం అన్న టైపుగా ఈరోజు పరిపాలిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కాలం గడిచింది. ఏడాది కాలంలో ఇది కూటమి ప్రభుత్వం కాదు, కోతల ప్రభుత్వం అని ప్రజలకు అర్థమైంది. సుపరిపాలన ఇస్తున్న ప్రభుత్వం అని చెప్పారు, కానీ ఇది శుద్ధ దండగ పాలన అనే విషయం కూడా ప్రజలకు అర్థమైంది. అలాగే మంచి ప్రభుత్వం అని చెప్తూ వీళ్ళు ప్రచారం చేసుకుంటూ ఉన్నారు, కాదు ఇది ముంచే ప్రభుత్వం అనే విషయం కూడా ప్రజలకు అర్థమైంది. ఈ విధంగా ప్రజల్ని నిట్ట నిలువుగా మోసం చేశారు. దగా మోసంకి కేర్ ఆఫ్ అడ్రస్ ఎలా ఉంటుందంటే కూటమి ప్రభుత్వ పాలన అన్న టైప్గా ఈ 14 నెలల పాలనలో వీళ్ళు చూపిస్తూ ఉండే పరిస్థితి మనం చూసాం. ఎన్నికల టైంలో వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా బస్సు ఫ్రీ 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 అని చెప్పారు. ఇప్పుడు చూస్తే తూచ్ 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 అన్న టైప్గా చెప్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. కేవలం 5 రకాల బస్సుల్లోనే free bus అంట. ఎంత దారుణంగా మహిళలు మోసం చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అసలు మహిళల్ని ప్రజల్ని మోసం చేయడంలో వీళ్ళకి ఒక చాలా పెద్ద ట్రాక్ రికార్డు ఉంది. 3 సార్లు గతంలో ముఖ్యమంత్రి అయిన chandrababu నాయుడు గారు దారుణంగా ప్రజలు నిట్ట నిలువుగా మోసం చేసి నాలుగోసారి ఎన్నికలకు వచ్చినప్పుడు గతంలో తప్పైపోయింది, నేను మోసం చేశాను, ఈసారి మాత్రం ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తాను, నమ్మి ఓట్లేయండి అని చెప్తే నాలుగోసారి ప్రజలు నమ్మి ఓట్లేశారు. ఓట్లేస్తే ఈసారి కూడా అదే విధంగా ప్రజల్ని, ముఖ్యంగా మహిళల్ని నిట్ట నిలువుగా మోసం చేయడం జరిగింది. గతంలో మనందరం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో 99% హామీలు నెరవేర్చి దేశంలోనే అలాగే ఈ రాష్ట్రంలోనే ఇంత చక్కగా మేనిఫెస్టోలో అంశాలు నెరవేర్చిన ముఖ్యమంత్రిగా మంచి పేరు తెచ్చుకుంటే, ఈరోజు chandrababu నాయుడు గారు ప్రజల్ని మోసం చేయడంలో ఏ విధంగా మోసం చేయొచ్చో అనే విషయంలో మంచి పేరు తెచ్చుకుంటూ ఉండే విషయం మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు ఎన్నికల టైంలో chandrababu నాయుడు గారు చెప్పారు, నేను సేఫ్ డ్రైవర్ని, సేఫ్ డ్రైవర్ని అని ప్రతి ఎన్నికల ప్రచార సభలో చెప్పి ఈరోజు ఏంటి సేమ్ లయ్యర్ అన్న టైపుగా ఈరోజు అతను నిరూపించుకుంటూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే తీసుకుంటే పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు ఎన్నికల టైంలో చెప్పి ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేర్చని పరిస్థితి. సూపర్ 6లు సూపర్ 7లు అంటూ ప్రజలకి హామీలు ఇచ్చి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ పథకాలు ఇస్తానని చెప్పి ప్రజల్ని, ముఖ్యంగా మహిళల్ని మభ్యపెట్టి ఈరోజు ఏ ఒక్క పథకం కూడా సరిగ్గా ఇవ్వకుండా నెట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి మనందరం చూసాం. కానీ వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే మీరిచ్చిన హామీలు కానీ, మీరిచ్చిన ఇంటింటికి పంచిన మేనిఫెస్టో కానీ, ఇంటింటికి పంచిన బాండ్స్ కానీ ప్రజలు మర్చిపోయారా అని మేము అడుగుతూ ఉన్నాము. ఎంత దారుణంగా వీళ్ళు ఈ విషయంలో మోసం చేశారో మీకు తెలియజేస్తాను. ఈరోజు తీసుకుంటే మీ మేనిఫెస్టోలో చూపిస్తే సూపర్ 6 హామీలు ఇచ్చారు. ప్రజాగళం మేనిఫెస్టోలో chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఉన్నారు. ఇందులో సూపర్ 6 అని హామీలు ఇవ్వడం జరిగింది. ఇందులో ఆరో హామీ ఏంటి? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇదే మాట చెప్పారు. అంతే తప్ప ఈ షరతులు ఉంటాయి, కేవలం 5 రకాల బస్సుల్లోనే ఉంటాయి, 50 కిలోమీటర్ల పరిధిలో తిరిగే బస్సులకు మాత్రమే ఉంటాయి, ఇలాంటివి ఏం చెప్పలేదే మీరు. ఎంత దారుణంగా మేనిఫెస్టోతో ప్రజలను మోసం చేశారో మనం అర్థం చేసుకోవచ్చు. అప్పుడు లేని షరతులు ఇప్పుడు ఎందుకు పెడుతున్నారో అని నేను అడుగుతున్నాను. నాలుగే నాలుగు పదాలు మేనిఫెస్టోలో రాశారు, ఉచిత బస్సు ప్రయాణం. అలాగే తీసుకుంటే ఈరోజు మేనిఫెస్టోలో ఆ రోజు కేవలం పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సులకు మాత్రమే ఉంటుందని ఎక్కడైనా రాశారా? ఈరోజు ఎందుకు ఆ కండిషన్ పెడుతున్నారు మీరు? అలాగే తీసుకుంటే సూపర్ లగ్జరీ ఏసీ బస్సులకి మేము ఉచిత బస్సు ఇవ్వము, ఇవి కూడా చెప్పాలి కదా. మహిళలు నమ్మి ఓట్లేశారు కదా. అసలు వీళ్ళు ఏ రాష్ట్రాలను చూసి ఈ ఉచిత బస్సు పథకాన్ని కాపీ కొట్టి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టారో, వాళ్ళు ఆ పథకాన్ని వాళ్ళ అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే అమలు చేస్తే ఇప్పుడు 14 నెలల తర్వాత ఆ పథకం అమలు చేయడానికి పూనుకొని ఇన్ని షరతులు పెట్టి మహిళల్ని ఎంత దారుణంగా మోసం చేస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత ఘోరంగా అంటే మీకు ఒకటే అడుగుతున్నాను, మీ మేనిఫెస్టో మీద మీరు చర్చకి సిద్ధమా అని అడుగుతున్నాను. అన్నీ అమలు చేసేసాము అని చెప్తూ ఉన్నారు కదా chandrababu నాయుడు గారు. మరి ఈ సూపర్ 6, సూపర్ 7 హామీలు మీరు ఎంతవరకు అమలు చేశారో దాని మీద చర్చకు మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఈరోజు తీసుకుంటే మీరు ఇస్తామని చెప్పారు ఉచిత బస్సు, దేనికి? Palle Velugu, ultra Palle Velugu, metro, express, city ordinary బస్సుల్లో మాత్రమే ఈ ఉచిత బస్సు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇందులో 90% బస్సులు 50 కిలోమీటర్లు కూడా దాటి బయటికి వెళ్ళని పరిస్థితి. అంటే ఆ 50 కిలోమీటర్ల లోపలేనా ప్రయాణం చేయాలి మహిళలు? ఇది మోసము దగా కాదా chandrababu నాయుడు గారు? ఇది మోసం దగా కాదా పవన్ కళ్యాణ్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణమా అసలు తీసుకుంటే.
వీళ్ళు యాడ్స్లో విపరీతంగా యాడ్స్ ఇవ్వడం అయితేనేమి, ఎన్నికల ప్రచార సభలో అయితేనేమి chandrababu నాయుడు గారు, అలాగే యాడ్స్ పవన్ కళ్యాణ్ గారు జనసేన యాడ్స్లో అయితే ఉచిత బస్సు ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనుకుంటూ ఎంతగా ఊదరగొట్టేశారో మీకు అది ప్లే చేసి చూపిస్తాను.
మీరు బస్సు ఎక్కితే ఒకటే చెప్పండి, మా చంద్రన్న చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీలు లేదు, నేను పని చేయాలంటే పలానా ఊరికి పోతా, పుట్టింటికి పలానా ఊరికి పోతా, నాకు ఇచ్చిన హక్కు చంద్రన్న అని గట్టిగా చెప్పండి. అడిగితే నేనున్నానని చెప్పండి, ఏమీ భయపడక్కర్లేదు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. ఏమమ్మా, నేనే డ్రైవర్ని, సేఫ్ డ్రైవర్ని.
నేనే డ్రైవర్ని, సేఫ్ డ్రైవర్ని.
మీరు బస్సు ఎక్కితే ఒకటే చెప్పండి, మా చంద్రన్న చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీలు లేదు, నేను పని చేయాలంటే పలానా ఊరికి పోతా, పుట్టింటికి పలానా ఊరికి పోతా, నాకు ఇచ్చిన హక్కు చంద్రన్న అని గట్టిగా చెప్పండి. అడిగితే నేనున్నానని చెప్పండి, ఏమీ భయపడక్కర్లేదు.
మీరందరూ విన్నారు కదా ఎంత దారుణంగా ఎన్నికల టైంలో ప్రజలను మభ్యపెడుతూ మాట్లాడారో. ఇది ఎక్కడో కాదు, విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలోని ఎస్కోట నియోజకవర్గంలో మాట్లాడిన మాటలు. అక్కడ ఇప్పుడు ఎంపీగా ఉన్న భరత్ గారు కూడా ఆ వీడియోలో మనకు కనిపిస్తూ ఉంటారు. ఇంత దారుణంగా చెప్పిన వ్యక్తి మరి అప్పుడు ఈ షరతులు కూడా చెప్పాలి కదా chandrababu నాయుడు గారు మీ ఎన్నికల ప్రచార సభలో అని నేను అడుగుతూ ఉన్నాను. మరి ఇప్పుడు ఏమంటారు? క్యాబినెట్ మీటింగ్లో ఎస్కోట నుంచి పక్కనున్న పెందుర్తికి కూడా free bus ఉండదంట. వీళ్ళు పెట్టిన షరతుల ప్రకారం ఎస్కోట పక్కనే పెందుర్తి కదా, అక్కడ కూడా free bus ఉండదు. అలాగే గుంటూరు నుంచి విజయవాడ నాన్ స్టాప్లో కూడా free bus ఉండదు. అలాగే శ్రీకాకుళం నుంచి వైజాగ్ నాన్ స్టాప్లో కూడా free bus ఉండదు. వైజాగ్ నుంచి నర్సీపట్నం సూపర్ లగ్జరీలో కూడా free bus ఉండదు. విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళే ఇందిరా బస్సులో కూడా free bus ఉండదు. ఎంత దారుణం చూడండి. మరి మహిళలకి ఈ బస్సులన్నీ ఎక్కే అర్హత లేదా అని నేను అడుగుతున్నాను. ఇది పచ్చి మోసం, దగా కాదా అని నేను chandrababu నాయుడు గారిని అడుగుతూ ఉన్నాను. ఎంత ఘోరం అంటే వీళ్ళు ఒక యాడ్స్ ప్లే చేసేవారు ఎన్నికల టైంలో, అది కూడా మీకు వినిపిస్తాను.
తీసుకెళ్ళండి అని. వీటన్నిటికైంత ఖర్చుకి భర్తకు ఒక కప్పు టీ కూడా ఇవ్వాలని అంత బిజీయా? ఏం రాస్తున్నావే?
మనం మొక్కులు తీర్చాలండి. ఆ యాత్రకు లిస్టు ప్రిపేర్ చేస్తున్నా.
5 సంవత్సరాల నుంచి అడుగుతున్నావు తీసుకెళ్ళండి అని. వీటన్నిటికైంత ఖర్చుకి నా దగ్గర డబ్బులు లేవమ్మా.
మన పరిస్థితి నాకు తెలీదా అండి? కానీ మీరొక పని చేస్తే మన ఖర్చులోంచి సగం తగ్గించుకోవచ్చు.
ఎలా
వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాస్కి ఓటు వేయండి.
వేస్తే?
జూన్ 4న జనసేన, tdp, బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా బస్సు ప్రయాణం ఉచితం. మేము ఎక్కడికి వెళ్ళినా స్వేచ్ఛగా వెళ్ళొచ్చు.
నిజమా?
నిజంగా నిజమండి.
మన భారంలో సగం తగ్గుతుంది అంటే ఈసారి నా ఓటు ఖచ్చితంగా గాజు గ్లాస్కే. జనసేన, tdp, బీజేపీ కూటమికే.
మన భారం తగ్గడమే కాదు, అన్నింటికన్నా ముఖ్యంగా స్వేచ్ఛ స్వేచ్ఛ దొరుకుతుందండి.
చూసారండి అందరూ? సో వీళ్ళు ఏం చెప్పుకున్నారు యాడ్స్లో? తిరుపతి, కాణిపాకం, శ్రీకాళహస్తి, విజయవాడ, అన్నవరం, సింహాచలం, ఈ మొక్కులన్నీ కూడా కూటమి ప్రభుత్వంలో అభ్యర్థులకి, కూటమి వాళ్ళకి ఓట్లు వేస్తే ఆ ప్రభుత్వం జూన్ 4వ తేదీన వచ్చాక మొక్కులన్నీ ఫ్రీగా తీర్చేసుకోవచ్చు అనేసి. ఇప్పుడు వీళ్ళు పెట్టిన షరతుల్లో తీసుకుంటే తిరుపతికి no free, Srikalahasti no free, Srisailam no free bus, Vijayawada no free bus, Mantralayam no free bus. తిరుపతికి ఒక మహిళ ఫ్రీ బస్సులో వెళ్ళాలి అంటే ఒక 14 బస్సులు మారాలి. అంత దారుణంగా కండిషన్స్ వీళ్ళు పెట్టిన పరిస్థితి మనందరం చూసాం. ఇది మోసం దగా కాదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణంగా మహిళల్ని ఈ రాష్ట్రంలో మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన మహిళల్ని, 2.5 కోట్ల మంది మహిళలు ఉన్నారు, వాళ్ళని ఈ విధంగా మోసం చేయడం సమంజసమేనా chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమిలో ఉన్న మంత్రులు అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణంగా మహిళల్ని మీరు మోసం చేశారు. తీసుకుంటే ఈరోజు ఇన్ని యాడ్స్ ఇచ్చారు, ఇలా ప్రచార సభల్లో చెప్పారు, ఈ మాటలు నమ్మి మహిళలందరూ ఓట్లేశారు. ఇప్పుడు ఈ విధంగా కండిషన్స్ పెట్టారు. మహిళలు ఏ విధంగా free bus ద్వారా వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు అని మేము అడుగుతూ ఉన్నాము. అలాగే తీసుకుంటే ఈ free bus అయ్యే ఖర్చు నెలకి 300 కోట్లు.
అంటే ఏడాదికి 3,000 కోట్లు. ఈరోజు chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు స్పెషల్ ఫ్లైట్స్లో తిరుగుతున్నారు. దానికి ఎంత ఖర్చు అవుతుంది? మరి ఆ ఖర్చుని వీళ్ళు తగ్గించుకుంటే ఆ డబ్బులతో free bus ఇవ్వచ్చు కదా. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని బస్సులకి, అన్ని రకాల బస్సుల్లో కూడా మహిళలు ఫ్రీగా ప్రయాణం చేసే అవకాశం మీరు ఇవ్వచ్చు కదా. మరి ఆ మహిళలు ఓట్లేస్తేనా మీరు పదవిలోకి వచ్చి ఈ సౌకర్యాలన్నీ ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు కదా. కాబట్టి మీ ఖర్చులు, మీ ప్రయాణ ఖర్చులు తగ్గించుకుంటే, ఈ స్పెషల్ ఫ్లైట్ల ఖర్చులు తగ్గించుకుంటే మహిళలకు ఫ్రీగా ఈరోజు ఆ బస్సులు అన్ని బస్సుల్లో తిరిగే సౌకర్యం కల్పిస్తారు కదా అని మిమ్మల్ని నేను అడుగుతూ ఉన్నాను.